చదువుకునే విద్యార్థులు జ్ఞానం, సామర్థ్యం లేదా సత్ప్రవర్తన సంపాదించడానికి, వారు ఉన్నత స్థితికి వెళ్ళడానికి సహాయకుడిగా ఉండేవాడే ఉపాధ్యాయుడని కొమరోలు జడ్పీటీసీ సారె వెంకట నాయుడు కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతపల్లిలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న దర్శి నారాయణ శెట్టి పదవి విరమణ కార్యక్రమాన్ని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రతిమ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్పీటీసీ సారా వెంకటనాయుడు, సర్పంచ్ సారా జనార్దన్ నాయుడు, ఉప సర్పంచ్ దర్శి రమణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారా వెంకటనాయుడు మాట్లాడుతూ సమాజంలో అత్యంత ఉన్నత విలువైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని, ఉపాధ్యాయుడు ప్రతి విషయాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలి అని, తాను చెప్పబోయే పాఠ్యాంశాలను సమగ్రంగా అవగాహన చేసుకుని అవసరమైతే నిఘంటువు, పరిశోధన గ్రంథాలు చదివి విషయ పరిజ్ఞానాన్ని సంపాదించాలని, వర్తమాన పరిస్థితులకు అనుగుణంగా ఉదాహరణలతో విద్యార్థులకు బోధన అందింపజేయగలిగినప్పుడే ఆ ఉపాధ్యాయుడు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని ఆయన అన్నారు. చింతపల్లి గ్రామంలో ఉపాధ్యాయుడిగా నారాయణ శెట్టి మంచి సేవలు అందించాలని కొనియాడారు. అనంతరం సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు, పాఠశాల ఉపాధ్యాయురాలు ప్రతిమ, మరో ఉపాధ్యాయురాలు వాణి, ఇతర విశ్రాంతి ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రపంచంలోనే ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనదని, ఉపాధ్యాయులు బోధించే చక్కటి బోధనల వల్లే పిల్లలు ఉత్తమ పౌరులుగా ఉన్నత స్థానాలకు వెళ్తారని అన్నారు. అనంతరం జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు, పాఠశాల సిబ్బంది, ఇతర పాఠశాల ఉపాధ్యాయులు, పదవీ విరమణ పొందుతున్న నారాయణ శెట్టి బంధువులు, కుటుంబ సభ్యులు ఆయన ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందుతున్న నారాయణ శెట్టి మాట్లాడుతూ 36 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నానని, రేపటి నుండి పాఠశాలకు వెళ్తే అవకాశం లేకపోవడం బాధ కలిగిస్తుందని, తప్పని పరిస్థితి అని, తమ పాఠశాలలో ప్రతి పిల్లవాడు ఉన్నత స్థానాలకు చేరాలని, అలాగే ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన